నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
నీట్ పరీక్షలో జరిగిన కార్యక్రమాలకు వ్యతిరేకంగా ఈ రోజు తలపెట్టిన జాతీయ కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ కేసీ వేణుగోపాల్ ఆదేశానుసారం దేశవ్యాప్త నిరసన కార్యక్రమంలో భాగంగా ఇల్లందు పట్టణ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఆందోళన. నీట్ పరీక్ష రాసిన విద్యార్థుల పరీక్ష పేపర్ లీక్ కావడం వల్ల వారి విద్య భవిష్యత్తు అగమ్య గోచరంగా అయినందుకు వారికి న్యాయం చేయాలని కోరుతూ బీజేపీ ప్రభుత్వ అసమర్థతను ప్రశ్నిస్తూ చేపట్టిన కార్యక్రమంలో భాగంగా తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన చేపడుతూ విద్యార్థులకు న్యాయం చేయాలని పట్టణ కాంగ్రెస్ కమిటీ తరపున డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు దొడ్డ డానియల్, పట్టణ ప్రధాన కార్యదర్శి MD Jafar, working president Sudarshan Kori, పట్టణ మహిళా అధ్యక్షురాలుగా గాలిపల్లి స్వరూప, జిల్లా నాయకురాలు కమలమ్మ, ఎక్స్ చైర్మన్ యాదలపల్లి అనసూయ, కౌన్సిలర్లు వార రవి, కొక్కు నాగేశ్వరరావు, పతి స్వప్న, ఎక్స్ కౌన్సిలర్ కమల్ కోరి, ఐఎన్టీయూసీ నాయకులు ఎస్కే హిమాం, కేఓసీ రాములన్న, సిహెచ్ఎన్ వర్మ, జిల్లా నాయకుడు ఇబ్రహీం, పట్టణ వైస్ ప్రెసిడెంట్ సైదామియా, సీనియర్ కాంగ్రెస్ నాయకుడు తాళ్లపల్లి ఈశ్వర్ గౌడ్, ఎస్సీ నాయకులు చిన్న శ్రీను, why Venkanna, CH Shankar Chowdary, Shiva, Ganesh, Varalakshmi, Nirmala, Badavath Sarojini, Veeru Naik తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, BJP, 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 BJP.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. నేటి విద్యార్థులకు
ఏఐసిసి, పిసిసి, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు పెద్దలు పోదం వీరయ్య గారు మరియు ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య గారి యొక్క ఆదేశాల మేరకు ఇల్లందు పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే నీట్ ఎగ్జామ్కు సంబంధించినటువంటి అన్యాయం, అక్రమం జరిగిందో దానికి నిరసనగా ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా ప్రతి మండలంలో, పట్టణాల్లో ఈ నిరసన కార్యక్రమాలు చేపడతా ఉంది కాంగ్రెస్ పార్టీ. ఏదైతే బీజేపీ ప్రభుత్వం మొదటి నుంచి కూడా, గతం నుంచి కూడా విద్యార్థులకు అవమానిస్తూ, విద్యార్థుల పట్ల ఎప్పటికప్పుడు మోసం చేస్తూ, అన్యాయం చేస్తూ, మరి వాళ్ళకి ఇచ్చినటువంటి ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా నెరవేర్చకుండా ఎగ్జామ్ నిర్వహించినట్టుగా నిర్వహించి ఆ యొక్క ఎగ్జామ్కు సంబంధించినటువంటి పేపర్ని లీకేజ్ చేస్తూ దాంట్లో ఉన్నటువంటి వాళ్ళే, గవర్నమెంట్కి సంబంధించినటువంటి వాళ్ళే దీన్ని పూనుకొని అమ్ముకుంటూ మరి అంతా కూడా కేంద్ర ప్రభుత్వానికి తెలిసి వారి కనుసైగల్లోనే ఇదంతా కూడా జరుగుతూ ఉంది. మరి ఇంటికి ఒక ఉద్యోగం అన్నారు, మరి విద్యార్థులందరికీ కూడా ఉద్యోగం అన్నటువంటి మోడీ ప్రభుత్వం పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి విద్యార్థులనే కాదు, ఏ ఒక్కరిని కూడా పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. ఒక పరీక్ష నిర్వహిస్తున్నాము, ఒక పరీక్ష జరుగుతుంది అంటే మరి విద్యార్థులు వారి యొక్క భవిష్యత్తు కోసం ఎంతగానో కష్టపడి ముందు నుంచి ప్రిపేర్ అయ్యి మరి వారు ఆర్థికంగా అదేవిధంగా సమయాన్ని కేటాయించుకొని వారు ఎంతగానో ప్రిపేర్ అయ్యి భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి వాళ్ళు కష్టపడి చదువుకుంటే ఆ యొక్క ఎగ్జామ్ని కూడా ఈ రకంగా అక్రమాలకు పాల్పడి మరి వీటిని అమ్ముకొని మరి ఈ ప్రభుత్వం చోద్యం చూస్తుంది తప్ప దీన్ని అరికట్టేటటువంటి పరిస్థితి లేదు. దీన్ని కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తాను. ఈ బీజేపీ ప్రభుత్వానికి వెంటనే దాంట్లో జరిగినటువంటి అన్యాయాలను, అక్రమాలను బయటపెట్టి మరి విద్యార్థులందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. దీన్ని మరి ఒకసారి ఇలాంటివి జరిగినట్లయితే దేశవ్యాప్తంగా మళ్ళీ ఒక ఇలాంటి ఆందోళనకు మా రాష్ట్ర ప్రభుత్వం కానీ అదేవిధంగా పార్టీ కానీ పిలుపునిస్తుంది. ఖచ్చితంగా మేము ఇంకా భారీ ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టాల్సి ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున మరి నిరసన దీక్షలకు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలు, కౌన్సిలర్స్, పట్టణ అధ్యక్షులు, మరి మహిళా సోదరీమణులు అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారములు. మరి నీట్ ఎగ్జామ్ అనేది ఎంతో కష్టపడి పిల్లలు చదువుకున్నారు. మరి వారి చదువంతా కూడాను ఎంతో వృధా అయిపోయింది ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి వహించబట్టారు. ఎందుకంటే ఆ పిల్లలు చదువు మరి అక్రమంగా జరుగుతూ ఉంటే కూడా ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది కూడా మేము డిమాండ్ చేసేందుకు మరి మా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఇవాళ ఈ నిరసన తెలుపుతున్నాం. ఇలాంటి చదువుకున్నటువంటి విద్యార్థులు ఏదైతే ఉన్నారో సంవత్సరాల బట్టి కోచింగ్లు తీసుకొని మరి చదువుతున్నారు. అలాంటి వాళ్ళకి అన్యాయం జరుగుతుందని, మరి అట్లాంటి అన్యాయం జరగకుండా రేపు జరగబోయేటువంటి మళ్ళీ పరీక్షలకు కూడా మరి వారికి న్యాయం జరగాలని మరి ఈ మోడీ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ మంచి పరిపాలన ఇవ్వాలని కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి వారందరికీ కూడా నమస్కారం.
ప్రతి సంవత్సరం భారతదేశంలో నిర్వహించేటువంటి ఏదైతే నీట్ ఎగ్జామ్ ఉందో దానికి గాను కేంద్ర ప్రభుత్వము బాధ్యత వహిస్తూ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వాళ్ళు నీట్ ఎగ్జామ్ ని కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నీట్ ఎగ్జామ్ లో ఈ సంవత్సరంలో మేలో జరిగినటువంటి దానికి గాను 571 మహానగరాలలో 4750 సెంటర్స్లలో మొత్తం 22 లక్షల మంది రాయటం జరిగింది. కానీ రిజల్ట్ వచ్చేసరికి చూసినట్టయితే రిజల్ట్లో అవకతవకలు జరిగాయనేసి దానిలో పక్కా ఎవిడెన్స్తో సహా 1563 మంది చూచి రాయటం, అంటే క్వశ్చన్ పేపర్తో పాటు ఆన్సర్ పేపర్ లీక్ అయింది అనేసి ఒప్పుకోవటం కూడా జరిగింది. దీనికి గాను బీహార్ రాష్ట్రంలోని అమీదు ఆతాని గారు వారు ఒప్పుకొని 33 లక్షల రూపాయలు ఒక్కొక్క విద్యార్థి దగ్గర తీసుకున్నాను అనేసి, నేనే దానికి బాధ్యత వహిస్తున్నాను అనేసి లొంగిపోవటం అనేది చాలా విచిత్రమైనటువంటి సంఘటన. ఇది ఎంత పెద్దంలో సెంట్రల్ గవర్నమెంట్ చేయి లేకుండానే జరిగిందా అని మాత్రం చాలా క్వశ్చన్ గా మనము ఆలోచించాల్సినటువంటి విషయం. ఇలా ఇంతమంది విద్యార్థులు లాంగ్ టర్మ్, షార్ట్ టర్మ్ తీసుకొని ఎన్నో వేల రూపాయలు ఖర్చు పెట్టి నిద్రాహారాలు మాని వారు దాంట్లో ప్రతిభావంతులుగా ముందు మొదటి ర్యాంకులు తెచ్చుకోవాలి అనేటువంటి సాధనతోని ముందుకు వెళ్తూ ఇలా ఉన్నటువంటి వ్యవస్థలో ఈ లీకేజ్ వ్యవహారం తీరు అనేది చాలా బాధాకరమైనటువంటిది. నీట్ రాసినటువంటి విద్యార్థులందరికీ కూడాను న్యాయం జరగాలి అనేసి కేంద్ర ప్రభుత్వము దీనికి బాధ్యత వహించి త్వరగా బాధితులని ఎట్టి పరిస్థితుల్లో కూడా కఠినమైనటువంటి శిక్ష ఇయ్యాలి అనేసి, ఇంకొకసారి ఇలాంటి అవకతవకలు జరగకుండా చూసుకునే బాధ్యత కూడా తానే తీసుకోవాలి అనేసి మేము కాంగ్రెస్ ప్రభుత్వం తరపున నిరసన వ్యక్తం చేస్తూ ఈ యొక్క ఇలా జరిగినటువంటి దానికి గాను పూర్తి బాధ్యతని అమలు ఎవరికైతే ఒకరు ఒప్పుకున్నారో ఆ ఒప్పుకున్నటువంటి వ్యక్తి నేను ఒప్పుకున్నాను అని చెప్పేసి పక్కకు తప్పుకున్నట్టయితే దీని వెనుక ఉన్నటువంటి చైన్ సిస్టమ్ ఏదైతే ఉందో అది బయట కాలర్ ఎగరేసుకుంటూ తిరగటం అనేది చాలా అసంఘటనగా మనం అనుకోవాల్సినటువంటి టైం వచ్చింది. మరి దీని వెనుక ఉన్నటువంటి చరిత్ర ఏదైతే ఉందో ఈ లీకేజీకి ఒక్క లీకేజీ కాదు, మొన్న జరిగినటువంటి PhD scholars రాసేటువంటి నెట్ ఎగ్జామ్ కూడాను ఇదే రీతిగా లీకేజ్ వ్యవహారం బయటికి రావడంతో ఒప్పుకొని క్యాన్సిల్ చేస్తున్నామని సింపుల్ గా క్యాన్సిల్ చేసినటువంటి నేపథ్యం ఏదైతే ఉందో ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క వైఖరిని మనకి తెలుస్తుంది. ఈ వైఖరిని మార్చుకోకపోతే గతంలో 10 సంవత్సరాలు నడిపినటువంటి వ్యవస్థ ఇప్పుడు వచ్చేసరికి ఇదే వ్యవస్థ ఉన్నట్టయితే ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని బయటికి తీయటం అనేది హర్షించదగినటువంటి విషయం. ఈ లీకేజీ వ్యవహారాన్ని ఇంతటితోని పూనుకొని మానుకోకపోతే గినక రాను రాను చాలా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని మేమందరం కూడా ముక్త కంఠంతో తెలియజేస్తూ ఖచ్చితమైనటువంటి న్యాయం జరగాలి ఈ విద్యార్థులందరికీ అనేసి మళ్ళొకసారి అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ నమస్కారం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్!
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి TV999 news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel TV999 Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.